Chandrababu Naidu గారు ఒక అంశాన్ని మీరు నిన్న లేవనెత్తారు. జైల్లో ఉన్నప్పుడు మీ ప్రాణాలు తీయటానికి కూడా కొన్ని శక్తులు ప్రయత్నం చేసినాయి అని. అదే టైంలో ఎవరైతే గంజాయి మాఫియా, రెడ్ శాండిల్ మాఫియా కొన్ని వ్యక్తులు ముందుగా జైల్లోకి వెళ్ళి ఉండారు అనేటువంటిది కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. ఏంటి అప్పుడు ఎటువంటి థ్రెటనింగ్ జరిగింది, ఎటువంటి మీకు అనుమానం వచ్చింది, ఎవరైనా మిమ్మల్ని అలర్ట్ చేశారా, ఏంటది?
మీరు చూస్తే నేను జైలు పోయిన రోజు నా ఫోటోలు తీసి
అవును,
సాక్షి పేపర్లు రిలీజ్ చేసి
లోపల ఉన్నాయి,
ఏవైతే ప్రొబేటెడ్ ఏరియాలో నేను ఎంటర్ అయినప్పుడు తీయకూడనటువంటి ఫోటోలు కెమెరాలు, ప్రైవేట్ కెమెరాలు రాని చోట వీళ్ళు తీసి అక్కడే సిబ్బంది కొల్యూషన్, ఆ జైలు సిబ్బంది చూసుకోవాల్సిన పని అది.
ఓకే,
అక్కడ నా ఫోటో వచ్చిందంటే ఎట్టొచ్చింది,
బయటికి ఎట్లా వచ్చింది, ఎవరు వచ్చారు లోపలికి, ఎవరు తీశారు?
ఎవరు తీశారు?
ఓకే
అక్కడే నేను
ఓకే,
కంప్లైంట్ చేశాను. జడ్జి కూడా మెసేజ్ ఇచ్చాను అప్పటి నుంచి.
ఓ ఓకే,
అది అయ్యింది. నా మీద ఒకసారి డ్రోన్ పెట్టి తిప్పారు, నేనుండే బ్యారక్స్
ఓ బ్యారక్ దగ్గర డ్రోన్లు తిరిగినాయి.
డ్రోన్ తిరిగి, అప్పుడు కంప్లైంట్ చేశాను.
ఓకే,
ఇంకొక రోజు ఇంకొక పక్క తిరిగి అప్పుడు కూడా కంప్లైంట్ చేసి, నేనుండేది ఇక్కడ ఒక వ్యక్తి వచ్చి నా ఫోటో తీయడానికి కెమెరా పెట్టుకుని కూర్చుంది
ఓకే, ఓ అక్కడ బయట వ్యక్తి
లోపల. లోపల వాడు criminal, known criminal
criminal.
Inside,
ఓ మీ బయట, మీ బ్యారక్ బయట.
బయట బయట అంటే ఆ ఏరియా ప్రిమిసెస్ అని అది కూడా నోటీస్ ఇచ్చి చెప్పా.
ఓకే ఓకే, ఓ
ఆ రోజు కూడా నేను కంప్లైంట్ చేసింది, నన్ను తీసుకొచ్చి పెట్టింది వీళ్ళు. ఒక పక్క గంజాయి, ఒక పక్క రెడ్ శాండిల్, తీవ్రవాదులు వీళ్ళందరూ ఉన్నారు, నాకు సెక్యూరిటీ థ్రెట్ ఉంది, మీరు ప్రికాషన్ తీసుకోండి, నేను వేసిన పిటిషన్ కూడా నన్ను హౌస్ అరెస్ట్లో పెట్టండి, కేసు అయ్యే వరకు నా మీద ఆరోపణలు కేసులు పెట్టారు అని చెప్పాను.
ఓ ఓకే ఓకే, అవును,
లేదు లేదు మేము అన్నీ చేస్తామని చేసుకుని పెట్టాను.
పెట్టారు.
నేను పోయిన బ్యారక్లో మంచం కూడా ఇవ్వకూడదని ప్రయత్నం చేశాను.
బెడ్ కూడా లేకుండా.
బెడ్ లేకుండా మంచం పెట్టి కిందన పడుకోవాలి. దాన్ని మళ్ళా సీసీటీవీ కెమెరా పెట్టి ఈ సైకో సీఎం చూడాలనుకున్నాను.
ఓ ఇట్లా కెమెరా పెట్టి రూమ్లో ఏం జరుగుతుందో. ఓకే,
నేను ఎట్లా అవస్థపడుతున్నా, ఎట్లా షో పడుతున్నా, ఎవ్రీడే వాళ్ళు ఎంక్వైరీ చేసేవాళ్ళు.
ఓకే,
ఆయన బాధపడుతున్నాడా, కుంగిపోయాడా, ఇంకా బాధపడిపోతున్నాడా, హెల్త్ ఎట్టుంది, ఇవి మానిటర్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే,
then మంచి నీళ్ళు కూడా,
మంచినీళ్ళు కూడా లేనటువంటి.
చల్ల నీళ్ళు ఇచ్చేవాడు స్నానం చేయడానికి,
ఓకే, చల్లటిది కావాలని.
వేడి నీళ్ళు కూడా కాదు.
ఓ
కమ్మోడు కూడా పనికిరాని కమ్మోడు,
ఓకే, కంబోర్డ్ కూడా లేదు.
దోమలు, విపరీతమైన దోమలు,
ఓ ఓకే,
ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా నన్ను ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో చేసిన పని.
ఒక పథకం ప్రకారం. ఓకే,
అప్పుడు రికార్డ్స్ మనం చూస్తే ఇంటెలిజెన్స్ చీఫ్కి జైలు సిబ్బంది సంబంధం లేదు.
ఓకే,
ఎందుకు మానిటర్ చేయాలి?
ఆయన అక్కడి నుంచి మానిటరింగ్ చేశారు. ఓ
ఎవ్రీడే మానిటర్ చేసి ఇది జరిగిందని సీఎంకి చెప్పారు.
ఓకే, ఇలా జరుగుతుందని ఇంటెలిజెన్స్ చీఫ్ జైలర్స్ తోటి.
ఇవన్నీ ఎక్కడికక్కడ నేను ఒకటే నిర్ణయించుకున్నా, it's all right, God is there, destiny ఉంటే ఒకటేం చేయలేదు.
ఓకే.